ఎన్నికల టైంలో ఎవరు ఎప్పుడు ఎక్కడ ఉంటారో ఎవ్వరికి తెలియదబ్బా. ఇవాళ పొట్టు పొట్టు తిట్టుకున్న వాళ్ళే రేపు రేపు కలిసి పని చేస్తారు. గట్లనే కొన్ని పార్టీల మధ్య పొత్తులు సుత పొడవక ముందే అస్తమిస్తాయి. ఇప్పుడు గీ ముచ్చట ఎందుకు చెప్తున్నా అంటే,
అరే నిన్నగాక మొన్ననే పొత్తు పెట్టుకున్నారు, సీట్లు సుతా వంచుకున్నారు, గెలిచి గిఫ్టులిస్తామని గప్పాలు గట్టిగానే కొట్టుకున్నారు. గప్పుడే చూడుర్రి ఎన్ని ట్విస్టులో. మొన్ననే బీఆర్ఎస్ బీఎస్పీ మధ్య పొత్తు కుదిరింది. 2 బీఎస్పీకి ఇచ్చి మిగిలిన దిక్కుల్లా బీఆర్ఎస్ పోటీకి దిగుతది అని చెప్పి అభ్యర్థులను సుతా ప్రకటించిర్రు. అంతల్నే ఏమైందో ఏమో గాని తెలంగాణ బీఎస్పీ పెద్ద ముత్తైదువు ఆర్ఎస్ ప్రవీణ్ సారు ఉన్నట్టుండి గా బీఎస్పీ పార్టీకి రాజీనామా చేసిండు. గా ఉత్తరాన్ని బీఎస్పీ అధినేత్రి మాయావతికి పంపి తర్వాత సోషల్ మీడియాలా ఒక పోస్ట్ పెట్టుకొచ్చిండు గిట్లా: పొత్తు ఒప్పందంలో భాగంగా ఎన్ని ఒడిదుడుకులొచ్చినా ముందుకు సాగాల్సిందే, కష్టసుఖాలు పంచుకోవాల్సిందే. ఇదే నేను నమ్మిన నిజమైన ధర్మం. బీఎస్పీ బీఆర్ఎస్ పొత్తు వార్త బయటకొచ్చిన వెంటనే బీజేపీ ఈ చరిత్రాత్మక పొత్తును భగ్నం చేయాలని విశ్వ ప్రయత్నాలు కవిత అరెస్టుతో సహా చేస్తున్నది. బీజేపీ కుట్రలకు భయపడి నేను నమ్ముకున్న విలువలకు తిలోదకాలు ఇవ్వలేను, నా ఈ ప్రస్థానాన్ని ఆపలేను. మళ్లీ చెబుతున్నా, చివరి వరకు బహుజనవాదాన్ని నా గుండెలో పదిలంగా దాచుకుంటా. బీఎస్పీకి రాజీనామా చేస్తున్నాను. ఈ నిర్ణయం బాధ అనిపించినా తప్పడం లేదు అని రాసుకొచ్చిండు. అయితే ఎప్పుడైతే brs party తెలంగాణ చీఫ్ పదవికి rs praveen kumar రాజీనామా చేసినట్టు చెప్పిండో ఎంబటేగా పార్టీ సెంట్రల్ కోఆర్డినేటరు మంద ప్రభాకరు గిట్ల ట్విట్టర్లో పోస్టు పెట్టిండు. బీఎస్పీ జాతీయ అధ్యక్షురాలు మాయావతి ఆదేశాల మేరకు లోక్సభ ఎన్నికల్లా తెలంగాణలో బీఎస్పీ బీఆర్ఎస్ మధ్య ఎలాంటి ఎన్నికల పొత్తు ఉండదని, అలాగే మరే ఇతర పార్టీతోనూ పొత్తు లేదన్నారు. తెలంగాణలున్న 17 ఎంపీ స్థానాల్లా బీఎస్పీ ఒంటరిగానే బరిలోకి దిగబోతున్నది అని రాసుకొచ్చిండు. కనీసం బీఎస్పీ బీఆర్ఎస్ రెండు పార్టీల మధ్య పొత్తు కనీసం 3 రోజులు సుతా లేకపాయపో. అందుకే అన్నది కొన్ని పొత్తులు పొడవక ముందే అస్తమిస్తాయి అని.